హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ముకుంద మురారి హ్యాండ్స్ అనేవి ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని వన్ ఇంచు ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి పది ఇంచులు, అలాగే పఫ్ కోసం రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, మూడు ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. పఫ్ కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకోవాలి. మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకొని అలాగే కింద భాగంలో రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలాగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ లోతు తీసుకోవట్లేదండి, బ్లౌజ్ పీస్తో అటాచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోత్ అనేది తీసుకుంటాను. చూడండి, ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది వన్, ఇది టూ అని వేసుకుంటున్నాను. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఎల్లో కలర్ వచ్చేసి శారీలో పీస్ అనమాట. పింక్ కలర్ బ్లౌజ్ పీసే. టూ కలర్ కాంబినేషన్లో స్టిచ్ చేసుకుంటే బాగుంటుందని ఇలా తీసుకున్నాను. వన్ ఇంచ్ ఫోల్డింగ్ కోసం తీసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ మే తీసుకున్న లైన్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే ఈ క్రాస్గా మనం తీసుకున్న దాని మీద కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఇది రివర్స్ తిప్పుకుంటే మనకి మనం స్టిచ్ వేసుకునేది ఏది బయటకు కనిపించదు అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కటింగ్ చేసేసుకొని రివర్స్ తిప్పేసుకోవాలి. ఇలా రివర్స్ తిప్పుకొని కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ చేసుకునేటప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఎక్స్ట్రా సరిపోలేదు కదా ఖర్చు కోసం, దానికోసం ఇప్పుడు ఒక చిన్న పీస్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక పీస్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. ఇది నెంబర్ వన్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు టూ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. యాజ్ it is ఎలా లైనింగ్ మనం ఎలా కట్ చేసుకున్నామో అలా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా ముందు సెంటర్ నుంచి అనేది ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా. అలాగే సెకండ్ సెకండ్ సైడ్ కూడా ఒక స్టిచ్ వేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పఫ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్స్ అన్నీ ఇలా మార్క్ చేసుకొని చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా రెండు పక్కల కూడా కుచ్చులు పెట్టుకుంటే ఇలా వచ్చిందండి. ఇప్పుడు ఇది బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటున్నాను. ముందైతే ఫ్రంట్ లోత్ అనేది తీసుకోలేదు కదా, అందుకని ఇప్పుడు ఫ్రంట్ లోత్ తీసుకొని ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ లోత్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడు తీసుకోలేదు, ఎందుకంటే మనం మోడల్ పెట్టినప్పుడు ఏది ఏ సైడ్ వస్తుంది అనేది మనం చెప్పలేమన్నమాట, ఒక్కోసారి ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను లాస్ట్లో బ్లౌజ్ అటాచ్ చేసుకునేటప్పుడు ఇలా ఫ్రంట్లో తీసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా అటాచ్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నాయి కటింగ్ చేసేసుకోవాలి. ఫైనల్లీ ఇలా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.